ఆయన పేరు పగడాల లక్ష్మీపతి. బండెన్న స్వామిగా, పీఠాధిపతిగా ఎలా అయ్యారు? బండెన్న క్షేత్రంలో ఏం జరుగుతోంది? అక్కడంతా అభివృద్ధికి కారణం భగవత్ సంకల్పమేనా అనే విషయాలు తెలుసుకునే ముందు మీరు ఇంతవరకు ABHAYA NEWS చానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళదాం. పచ్చని ప్రకృతి, ప్రశాంత వాతావరణం, నిర్మలమైన ప్రదేశంలో వెలసిన ఆశ్రమమే బండెన్న స్వామి ఆశ్రమం. ఒకరకంగా చెప్పాలంటే ఇది భూలోకమా లేక భూకైలాసమా, ముక్కోటి దేవతలతో ముల్లోకాధిపతి కొలువుదీరియున్నాడా అనే అనుభూతిని కలిగించే గొప్ప ఆధ్యాత్మిక కేంద్రం బండెన్న స్వామి క్షేత్రం. ఒక్కసారి చూస్తే మళ్లీ మళ్లీ చూడాలనిపించే ఈ హైందవ ఆధ్యాత్మిక కేంద్రం అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం బి కొత్తకోట మండలం బీరంగి సమీపంలో వెలసి ఉంది. బండెన్న స్వామి పేరుతో శివాలయాన్ని నిర్మించినందున పగడాల లక్ష్మీపతిని బండెన్న స్వామిగా పిలవబడుతున్నారు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో చాలా మందికి అయిన సుపరిచితులు. దైవచింతన, ఆధ్యాత్మిక భావాలు కలగలిపిన విధంగా ఆ ప్రదేశాన్ని తీర్చిదిద్దారు బండెన్న స్వామి. ప్రవేశద్వారంపై శివపార్వతులు కొలువుదీరియున్న విగ్రహాలు దర్శనమివ్వగా అక్కడి నుంచి గుడి వరకు దేవతలు స్వాగతం పలుకుతున్నట్లు దారికి ఇరువైపులా ఆధ్యాత్మికత ఉట్టిపడేలా దేవతామూర్తుల విగ్రహాల అమరిక చూడముచ్చటగా ఉంటుంది. బండెన్న క్షేత్రంలో స్వామివారి ఆలయంతో పాటు భజన మందిరము, ధ్యాన కేంద్రం సహా ఎన్నో రకాల దేవతల విగ్రహాల, గౌతమ బుద్ధుడు వంటి యుగపురుషుల విగ్రహాల సైతం మనకు దర్శనమిస్తాయి.
అత్యంత శక్తివంతమైన స్ఫటికలింగాన్ని ఇక్కడ చూడవచ్చు. ఆలయం ఎదురుగా సెలయేరు. అందులో తామర పుష్పాలు ఎంతో అందంగా ఉంటాయి.
వివాహాల కోసం మినీ కళ్యాణ మండపం, అన్నదాన సత్రం ఏర్పాటు చేశారు. ఈ క్షేత్రం గురించి బండెన్న స్వామి ABHAYA NEWS కు తెలిపిన సమాచారం చూద్దాం.
బండెన్న స్వామి ఆశ్రమం నందు బీదాసాదులు ఎవరు వివాహం చేసుకున్నా ఐదు వందల మంది వరకు వాళ్ళు వివాహం చేసుకుంటే పెళ్లి కూతురుకు ముహూర్తం బట్టలు, పెళ్లి కొడుకు ముహూర్తం బట్టలు, తర్వాత భోజనము, వసతి అన్నీ ఆశ్రమం తరపున కల్పిస్తాం. ఓం నమః శివాయ, జై శ్రీరామ్. హిందూ ధర్మం కోసము హిందువులందరిలో నా చైతన్యం రావాలని, హిందువుల్లో మంచి భావన కలిగి హిందువుల్లో మత మార్పు అనేది జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో బండెన్న క్షేత్రాన్ని నేను కట్టడం జరిగింది. కట్టిన తర్వాత మన హిందువులందరూ సంతోషించేట్టుగా రెండు వందల యాభై ఒక్క దేవతామూర్తులతో నిలిపి ఎక్కడెక్కడ కమర్షం లేకుండా, ఎక్కడెక్కడ హుండీ కూడా పెట్టకుండా హిందువులందరూ వచ్చి దేవతలతో అందరినీ చూసి సంతోషపడేదిగా, మన హిందువుల్లో ఇన్ని ఇన్ని దేవతలు ఉన్నారా, మన హిందువుల్లో ఇంతమంది దేవతామూర్తులు ఉన్నారా అనే భావన వాళ్ళు కలగాలని, మన హిందువుల్లో హిందూ ధర్మాన్ని నిలబెట్టాలని, మన భారతదేశంలో హిందూ ధర్మం అనేది చాలా పవిత్రత కాబట్టి ఆ ధర్మాన్ని నిలబెట్టే కోసమయ్యి ఈ బండెన్న క్షేత్రాన్ని నియమించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి స్టార్ట్ చేసి రెండు వేల ఇరవై ఐదు నాటికి పెద్ద పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దిన ఘనత నాకే దక్కింది. కాబట్టి నేను ప్రజల కోసము, హిందువుల కోసము, హిందూ ధర్మం కోసము పోరాడుతున్నాను. హిందువులందరూ బాగుండాలా, సంతోషంగా ఉండాలా, పిల్ల పాపలతో బాగా స సంతోషంగా ఉండి ఆయా ఆరోగ్యాలుగా వర్ధిల్లి మన దేశము సురక్షితంగా ఉండాలని ఇక్కడ యజ్ఞాలు పెడుతుంటాను, పూజలు చేపిస్తుంటాను. ప్రతి సంవత్సరము శివరాత్రికి వేలాది మంది వస్తుంటారు. వేలాది మందికి ఏ ఇబ్బంది కలగకుండా అన్నదానం కావచ్చు, వసతి కావచ్చు, వాళ్ళకు వైద్య మెడికల్ కావచ్చు, అన్ని ఏర్పాట్లు చేసి శివరాత్రి కూడా ఘనంగా నిర్వహిస్తున్నాము. రెండు వేల రెండు వేల ఇరవై ఒకటిలో నేను పీఠాధిపతిగా దీక్ష తీసుకున్నాను, సాధువుగా మారినాను. సాధువుగా ఇప్పుడు మారినాను, మన ధర్మం కోసం పోరాడుతున్నాను. జై శ్రీరామ్. రెండు వేల పదకొండులో మా పొలము దున్నుతుండగా నాకు ఒక విగ్రహం అనేది దొరికింది. ఆ విగ్రహము బండెన్న స్వామి అని చెప్పి నాకు భగవంతుడు తెలియచేశాడు. భగవంతుడు తెలియజేసిన వెంటనే బండెన్న స్వామి దేవాలయము బీరంగి సమీపంలో గూగుటు వంకలో అక్కడ అక్కదేవతలు పురాతన కాలం నుంచి కనికలమ్మ గారు ఉన్నారు. అక్కడ పెట్టమని దేవుడే నాకు తెలియచేస్తే అక్కడ గుడి చిన్నగా బండెన్న స్వామి గుడి కట్టి ఆయన పూజ చేస్తూ చేస్తూ ఇంత దేవాలయాన్ని అభివృద్ధి చేస్తే నాకు నా పేరు పగడాల లక్ష్మీపతిగా ఉన్న పేరును బండెన్న స్వామి గుడి డెవలప్ చేసిన దానివల్ల ఆ మహానుభావుని పేరు నాకు బిరుదుగా ప్రజలు ఇచ్చారు. ఎక్కడ పోయినా నా పేరు లక్ష్మీపతి అంటే ఎవరికి తెలియదు, బండెన్న స్వామి అంటేనే తెలుస్తుంది. ఆ బండెన్న స్వామి దీక్షలోనే ఉన్నాను, బండెన్న స్వామి సేవలోనే ఉన్నాను. ఆయన గుడికాడే ఒక రూమ్ కట్టుకొని అక్కడే ఉండి అక్కడే ఉండి ప్రజలకు మంచి చెడ్డ చూస్తూ మన ధర్మం కోసం పోరాడుతున్నాను నేను.
ABHAYA NEWS చానల్ను వీక్షించిన ప్రేక్షకులకు ధన్యవాదాలు. ఇది ఈనాటి సమాచారం. మరిన్ని విషయాలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.